రాష్ట్రంలో 5 ఏళ్ల వైకాపా ఏడాది కూటమి పాలనలో మారిన పరిస్థితులకు రహదారులే నిలువెత్తు నిదర్శనమన్నారు మంత్రి సవిత. చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు రోడ్ల నుంచి సూపర్ 6 వరకు అధికారంలోకి వస్తే ఏం చేస్తామని చెప్పామో చేసి చూపించి ప్రభుత్వం తమదని గర్వంగా చెప్పగలమన్నారు. వినుకొండ మండలంలో కొత్తగా నిర్మించిన రోడ్లను మంత్రులు సవిత, గొట్టిపాటి రవికుమార్తో కలిసి చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు శనివారం ప్రారంభించారు. నరగాయపాలెం నుంచి వెంకుపాలెం వరకు 4 కోట్లతో నిర్మించిన పంచాయతీరాజ్ తార్ రోడ్డు, తిమ్మయ్యపాలెం నుంచి దొండపాడు వరకు 6 కోట్లతో నిర్మించిన పంచాయతీరాజ్ తార్ రోడ్డు ప్రారంభించి శిల ఫలకాలను ఆవిష్కరించారు. సెల్ఫీ ద్వారా రహదారుల అభివృద్ధిని చూపెట్టారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడుతూ ఇది మంచి ప్రభుత్వమని చెప్పడానికి ఈ రోజు ప్రారంభించిన రోడ్లే నిదర్శనమన్నారు.
మీద ఓ తట్ట మట్టిపోయలేదు, మరి ఒక మీటర్ కూడా సిమెంట్ రోడ్డు పూర్తి చేయాల. ఆ రోజుల్లో సిమెంట్ రోడ్డు మనం శాంక్షన్ చేసి పనులు మొదలు పెట్టాం. ప్రభుత్వం మారినాక 5 ఏళ్ళు చేయలేకపోతే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినాక, ఈ రోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినాక, మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ ఈ రోడ్డు పూర్తి చేయడం జరిగింది 6,15,00,000 తోటి. 5 సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారో ఈ నియోజకవర్గానికి గత మాజీ ఎమ్మెల్యే మరి ఏం చేశాడు ఇక్కడ అర్థమవుతుంది. ఒక్క రోడ్డు పూర్తి చేయలేనటువంటి దుస్థితి. ఏ రోడ్డు పూర్తి చేశారో చెప్పమనండి ఈ నియోజకవర్గంలో. ఈ రోజు చంద్రబాబు గారు 1000 కోట్లు కొత్త రోడ్ల కోసం 1000 కోట్లు శాంక్షన్ చేసినందుకు రాష్ట్రంలో 1000 కోట్లు శాంక్షన్ చేశారు. అదేవిధంగా మరి రోడ్లు డెవలప్మెంట్ కోసం గుంతలు పూడ్చే కార్యక్రమం రాష్ట్రంలో 20,000 కిలోమీటర్లు 650 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. సారీ, 861 కోటి, 861 కోటి రాష్ట్ర వ్యాప్తంగా గుంతలు పూడ్చడానికి 20,000 కిలోమీటర్లు పూడ్చారు. 5 ఏళ్లలో వాళ్ళు గుంతలు పూడ్చలేని రాజ్యాన్ని చూసాం. ఈ రోజు 6 నెలల్లోనే 20,000 కిలోమీటర్లు మొత్తం కూడా గుంతలు పూడ్చాం. అలాగే కొత్త రోడ్లు పెండింగ్ ఉన్నాయి కూడా మనం చేశాం. ఇది మన గర్వకారణం. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన విజయంగా ఈ రోజు మనందరం కూడా భావిస్తున్నారు, ప్రజలందరూ భావిస్తున్నారు. 5 ఏళ్లు వాళ్ళు చేయలేనటువంటి, పూర్తి చేయలేనటువంటి ఒక్క రోడ్డు కూడా వాళ్ళు పూర్తి చేయలేదు. ఈ రోడ్డు కూడా మళ్ళీ మనమే పూర్తి చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మనమే మొదలు పెట్టాం, మళ్ళీ మనమే పూర్తి చేసాం. ఈ సందర్భంగా నాకు చాలా సంతోషంగా ఉండి ఈ దొండపాడు
ప్రజలు కావచ్చు, అధికారులు కావచ్చు, రాష్ట్రంలో ఎప్పుడైనా ఒక ప్రత్యేకత గుర్తింపు కలిగిన వ్యక్తి, మరి ప్రభుత్వ విప్పు, ఒక నటుడు నందమూరి తారక రామారావు గారి అభిమాని. ఎందుకంటే నటుడు అనేది మనకే తెలుసు. అసెంబ్లీ అయిపోయిన తర్వాత ఎవరైనా ఆవేశంలో ఉండి ఎవరైనా దుఃఖంగా ఉంటే ఇలాంటి అన్న నటించిన ఎపిసోడ్ చూస్తే చాలా ఆనందము, రిలాక్సేషన్ వచ్చింది. ఎందుకంటే టు బి ఫ్రాంక్, ప్రాక్టికల్ గా ఏం జరుగుతుందో అది చేసి చూపించిన వ్యక్తి మన జీవి ఆంజనేయులన్న గారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అదే విధంగా శ్రీధర్ గారి జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీధర్ గారికి, మరి మల్లికార్జున గారికి, అదే విధంగా షకీల గారి ఇన్ఛార్జ్ మున్సిపల్ చైర్మన్ గారికి, మరి జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రావు శ్రీను గారికి, మరి శంకర్రావు గారికి, మరి ఇక్కడ విచ్చేసిన ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఏది నిదర్శనం? ఏది? ఈ రోడ్లే నిదర్శనం. ఎందుకంటే ఒక పక్క ఇంతకుముందు అక్కడ కారంపూడి రోడ్డు ఒకటి ఓపెన్ చేసి వచ్చాం. మనం వచ్చి సంవత్సరమే అయ్యింది, 5 ఏళ్ళు కాలేదు. ఒక్క సంవత్సరం లోపల 4 కోట్ల రూపాయలతో అది మొదలు పెట్టాం. మరి ఈ రోజు వినుకొండ మార్కాపురం ఆర్ఎంబి రోడ్డు 6,15,00,000 రూపాయలతో, దొండపాడు శ్రీరామనగర్ బీటీ రోడ్డు 6,15,00,000 రూపాయలతో సుమారుగా 13 కిలోమీటర్లు అంటే సుమారుగా 10-12 పనులకు ఈ రోజు ఇక్కడ రోడ్డు వేశాం. మనం వచ్చి సంవత్సరమే, ఇది ఒక పార్టే, ఇది ఆర్ఎంబి రోడ్డు, పిఆర్ రోడ్డే. కానీ చెప్పని ఎన్నో కార్యక్రమాలను మనం పనిచేసాం. సంక్షేమ పథకాలు కావచ్చు, ఈ రోజు మనం అధికారంలోకి రాగానే మనం ఏం చేస్తామని చెప్పాము, అది మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్య శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మనం పెన్షన్ ఇచ్చాం, దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాం, తల్లి వందనం ఇచ్చాం, మెగా డిఎస్సి ఇచ్చాం, అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాం. ఎన్ఆర్జీఎస్ పవన్ కళ్యాణ్ గారు హీరో కన్నా పంచాయతీరాజ్ శాఖ మంత్రిని అటవీ శాఖ మంత్రిగా నిజంగా బాగా సక్సెస్ఫుల్ గా అయ్యారు. ఎందుకంటే ఈ రోజు గత 5 సంవత్సరాలు అప్పుడు మన యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు పిఆర్ మినిస్టర్ గా ఉన్నప్పుడు అప్పుడు వేసిన చంద్రన్న బాట 5 ఏళ్ళు దోచుకోవడం దాచుకోవడం తప్ప చేసింది ఏమీ లేదన్న విషయం మీకు అందరికీ తెలుసు. మళ్ళీ మన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పల్లె పల్లె కార్యక్రమంలో మొత్తం ప్రతి గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేస్తున్నాం. మరి అభివృద్ధి ధ్యేయంగా మనం అందరం పనిచేస్తున్నాం. ఈ రోజు మీరు నైట్ లో కావచ్చు, డే లో కావచ్చు డ్రైవింగ్ చేసుకుంటూ పోవచ్చు. లేకపోతే గత 5 ఏళ్లలో ఈ 13 కిలోమీటర్లను ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ఎన్ని యాక్సిడెంట్లు జరిగింటే, ఎంతమంది చనిపోయి ఉంటారు. వాళ్ళ కాబట్ల ఎవరికో కుర్చీలో కూర్చున్న తర్వాత డబ్బే డబ్బు, స్కాములే స్కాములు. ఇప్పుడు ఒక్కొక్క స్కాములు ఒక్కొక్కరు వెళ్తున్నారు. ఇంకా గని దొంగలు ఉన్నారు, తిమింగలాలు ఉన్నాయి. ఇప్పుడు పోయింది ఇంకా దొంగలే, ప్లాన్ చేసిన వాళ్ళే. ఇంకా చాలా మంది ఉన్నారు పోయేవాళ్ళు. చట్టం తన పని చేసుకుంటూ పోతుంది. కాబట్టి ఈ మంచి ప్రభుత్వాన్ని మీరు ఏదైతే కోరుకున్నారో రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రాష్ట్రం కోరుకుంది, వినుకొండ నియోజకవర్గంలో జీవి ఆంజనేయులు గారు అవుతేనే ఈ నియోజకవర్గం బాగుపడుతుందని నమ్మకంతో మీరు ఓటేశారు. ఆ నమ్మకాన్ని అక్కడ ముఖ్యమంత్రి గారు, ఇక్కడ మేము, ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు, మీ ఎంపీ గారు నిలబెట్టుకుంటున్నారు. చాలా సంతోషం. మరి నిజంగా నాకు వినుకొండ రావడం నాకు చాలా గర్వంగా, ఆనందంగా. ఎందుకంటే నేను మంత్రిగా ఉండి కూడా ఇన్ని కోట్లు తీసుకెళ్ళా. అతి తక్కువ కాలంలో ఒక్కొక్క రోడ్డుకి 6 కోట్లు 4 కోట్లు తీసుకుపోతుందంటే మీ ఎమ్మెల్యే గారు మీ నియోజకవర్గం మీద ప్రేమ ఎంతగా పెంచుకున్నారో నాకు అర్థమవుతుంది. నేను కూడా పోరాడాలి ఇప్పుడు వెళ్ళి. చాలా సంతోషం కోరుకుంటూ జై హింద్.